పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి బృందం పర్యటన నేటితో ముగియనుంది. చివరి రోజు దక్షిణ కొరియాలో పలువురు పారిశ్రామికవేత్తలతో చర్చలు జరపనున్నారు. నిన్న చియోన్జీ చియోన్ స్ట్రీమ్ను పరిశీలించిన సీఎం నేడు హన్ రివర్ ఫ్రంట్, కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీని సందర్శించనున్నారు. పర్యటన ముగించుకుని సింగపూర్ మీదుగా రేపు హైదరాబాద్కు రానున్నారు. అమెరికాలోనే సుమారు ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.
సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన నేటితో ముగియనుంది. ఇవాళ కొరియాలో పలువురు పారిశ్రామికవేత్తలతో చర్చలు జరపనున్నారు. కొరియా బ్యూటీ ఇండస్ట్రీ ట్రేడ్ అసోసియేషన్తో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించనున్నారు. Samsung, L G Electronics, G S Collects, Celltrion company ప్రతినిధులతోనూ సీఎం చర్చించనున్నారు. మూసీ పునరుద్ధరణ ప్రాజెక్టు కోసం నిన్న రాత్రి చియోన్జీ చియోన్ స్ట్రీమ్ను సీఎం పరిశీలించారు. సియోల్లోని చుంగ్ గే చంగ్ నదీ పరిసరాల్ని సందర్శించారు. నది సుందరీకరణ తీరుతెన్నుల్ని తెలుసుకున్నారు. నేడు హన్ రివర్ ప్రాజెక్టును సందర్శించి సియోల్ డిప్యూటీ మేయర్తో సమావేశం కానున్నారు. కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీని సీఎం బృందం సందర్శించనుంది. దక్షిణ కొరియా పర్యటన ముగించుకుని రాత్రి సింగపూర్ మీదుగా బయలుదేరి రేపు ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ రానున్నారు. ఈ నెల మూడున అమెరికా పర్యటనకు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం దాదాపు యాభైకి పైగా బిజినెస్ మీటింగ్లు, మూడు రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొంది. Artificial intelligence, pharma, life sciences, electric వాహనాలు, డేటా సెంటర్లు, IT, electronic రంగాల్లో ప్రభుత్వంతో భాగస్వామ్యం పంచుకునేందుకు పలు కంపెనీలు ఆసక్తిని ప్రదర్శించాయి. ప్రముఖ బహుళజాతి సంస్థలు Cognizant, Charles Schwab, R C C M, Corning, Amgen, Zoetis, H C A Health Care, Vivint Pharma, Thermo Fisher, R M Equity, Trigyn Technologies, Monarch Tractor, Amazon కంపెనీలు రాష్ట్రంలో విస్తరణకు కొత్త కేంద్రాలు నెలకొల్పేందుకు సంసిద్ధతను వ్యక్తం చేశాయి. యాపిల్, గూగుల్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలతో పాటు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతోనూ సీఎం బృందం చర్చలు జరిపింది. అమెరికా పర్యటనలో ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులను సాధించినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అమెరికా వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణను ఫ్యూచర్ స్టేట్గా ప్రకటించి హైదరాబాద్ ఫోర్ పాయింట్ ఓ సిటీగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న వివిధ ప్రాజెక్టులకు పారిశ్రామికవేత్తలకు వివరించారు. దాదాపు పంతొమ్మిది కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు అవగాహన ఒప్పందాలు చేసుకున్నాయి. దీంతో రాష్ట్రంలో ముప్పై వేల ఏడు వందల యాభై కొత్త ఉద్యోగాలు లభించనున్నాయి. వరంగల్ టెక్స్టైల్స్ పార్కులో పెట్టుబడులు పెట్టేందుకు కొరియా టెక్స్టైల్ పరిశ్రమల సమాఖ్య సానుకూలంగా స్పందించింది. దక్షిణ కొరియాకు చెందిన హ్యుందాయ్ మోటార్స్ రాష్ట్రంలో మెగా కార్ టెస్టింగ్ సెంటర్ ఏర్పాటుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. సియోల్లోని ప్రముఖ బహుళజాతి సంస్థ ఎల్ఎస్ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం మేరకు త్వరలో రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఎలక్ట్రిక్ కేబుళ్లు, గ్యాస్, విద్యుత్, బ్యాటరీల ఉత్పత్తి రంగంలో పెట్టుబడులపై ఆ కంపెనీ ఆసక్తితో ఉంది.